రైతు బంధు రాలేదు ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఏ కేసీఆర్ ఆరు వేలు ఐదు వేలు ఇచ్చిండు నేను ఏడు వేల ఐదు వందలు ఇస్తాను ఆరు నెలలకి అన్నాడు అది లేదు మళ్ళా అది ఇస్తా ఇస్తా అనుకుంటా తర్వాత లేట్ గా ఒక విడత కట్ చేసిండు చేసి మళ్ళా రెండో విడతకు లాస్ట్ కేసిండు రెండో విడద కట్ అయింది దాంతోపాటు రుణమాఫీ కొందరికి అయింది కొందరికి కాలేదు అది ఇంకోటి మళ్ళా ఇప్పుడు ఒకటి నేను చెప్పిన హామీలు అన్ని చేస్తా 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 అనుకుంటా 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 లాస్ట్కు ఏ ఏం చేసిండు లాస్ట్కు మొన్న మొన్న రైతు బంధు వేసిండు వేస్తే ఏంది కొందరికి వేసిండు కొందరికి వేయలేదు కొందరికి పడ్డాయి కొందరికి పడలే ఎట్లుంది మొత్తానికి గవర్నమెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది మరి కాంగ్రెస్ నాయకులు మంత్రులు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి సీఎం అందరు మంచి మాట్లాడుతున్నారు కదా చెప్తారు మరి వాళ్ళు చెప్పరా చెప్తారు చెప్పే మందమే అంటే చెప్పే బంధమే చెప్పే మందమే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఓట్లు వేసినట్టు ఉన్నారా ఇప్పుడు చెప్తున్నా కదా ఏమైనా మన మళ్ళీ జనానికి నమ్మి ఇచ్చే ప్రయత్నం చేస్తుండ్రు కానీ చేయట్లేదు చేయట్లేదు పనులు ఇప్పుడు ఏమైనా జనానికి నమ్మియాలి నమ్మించాలి జనానికి రప్పియాలి అయితే మళ్ళీ నేను లొంగ లొంగపరచుకోవాలి చేస్తా అనుకుంటా లొంగపరచుకొని నేను తర్వాత నేను నేను బాగుపడాలి నేను గడ్డ ఎక్కాలి అదే పరిస్థితి వీనికి ఉంది అంతే పోయిన గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ అంటే చెప్పిన మాట తప్పలేదు చెప్పిన రైతు బంధు తప్పలే ప్రతి ఇప్పుడు రెండు వేలు రెండు వందలు దానికి రెండు వేలు చేసి పెంచిన రెండు వందలు ఉండే మనకు రెండు వేలు చేసిండు అరవై రూపాయలు ఉండే ఇంటి రామారావు ఉన్నప్పుడు ఆ తర్వాత వయసు ఉన్నప్పుడు రెండు వందలు ఉండే అవునా కదా రెండు వందలు ఉన్నదానికి రెండు వేలు చేసిండు మళ్ళీ ఈ రైతు బంధు పిలు పిలు రైతు బంధు రైతు బంధు ఏం చేసిండు ప్రతి ఆరు నెలలకి అంటే ఇప్పుడు రైతు మరి అందరికి వేసిండు కదా ఇప్పుడు కదా కొందరికి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాల వరకు పడలేదు అంటారు కొందరు జనాలు ఇప్పుడు రెండు ఎకరాలు మూడు ఎకరాలు అటువంటి వాళ్ళకు పడ్డాయి అంటారు ఇప్పుడు పది ఎకరాల దాకా ఐదు ఎకరాల దాకా అవి పడలేదు కొందరికి జనాలకనే అంటారు అది ఇప్పుడు కేసీఆర్ ఏం చేసి చెప్పిండు చెప్పిన కరెక్ట్ చేసిండు ఒక్కసారి మళ్ళీ అంటుండు కదా ఇప్పుడు నాకు మళ్ళీ నేను చేస్తా చెప్పిన హామీలు అన్ని చేస్తా ఇప్పుడు ఇప్పుడు మొన్న ఇప్పుడు సెల్లా అది చూస్తున్నా సోనియా ఏం చెప్తుంది సోనియా అట్ట రాహుల్ గాంధీ వీరికి దెంగులు దెంగుతురు కదా ఎవరికి రేవంత్ రెడ్డికి ఇప్పుడు రాహుల్ గాంధీ నీకు తిడుతాడు కదా రేవంత్ రెడ్డికి నువ్వు ఎందుకు మాట ఇచ్చావు నీకు నేను ఏదో ముందు పడాలని చెప్పి మేము చెప్తా అంటే నువ్వు పడ్డావు సరే ఓకే నువ్వు చెప్పిన హామీలు చేయాలి కదా అని చెప్పి కూడా అంటారు వీళ్ళు ఈ వీడేమంటాడు సోనియమ్మ సోనియమ్మ అనుకుంటా జయజయ అను అనుకుంటా వీడు ఇప్పుడు వీడు గెలిచే తప్ప జనాలకి చేసే వివాదం ఏం లేదు గెలిపించేటట్టున్నారు జనాలు ఇప్పుడు ఇప్పుడా ఇప్పుడు ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ కంప్లీట్ టిఆర్ఎస్ జనానికి మొత్తం ఆడలు మగలు ఇప్పుడు జ ఏంటి ఇరవై ఐదు వందలు కన్నాడు అవును అది లేదు ఇప్పుడు ఫ్రీ బస్సు దేనికి పెట్టిండు అది దేనికి సౌకర్యం చెప్పు ఒకటి సీట్లో ఉన్న వాళ్ళకు ఇప్పుడు పల్లెటూరులా చాలా మంది ఆడలు పల్లెటూరు రైతులు లేనిది వాడు ఎక్కడిది వాడు వాడెక్క వాడెక్కడోడు రైతులు బాగుంటున్నాయి కదా వాడు బాగుండేది రైతులు బాగుంటున్న కదా వాడు బాగుండేది మరి రైతులకు ఫ్రీ బస్సు పెట్టడం చాలా ఘోరం అది చాలా ఘోరం అవునా కదా చాలా ఘోరం ఇంకోటి ఇరవై ఐదు వందలు లేడీస్కి అది పింఛనుకో ఇక పింఛిని ఇస్తామన్నాడు అది ఇవ్వట్లే ఈ బస్సు మాత్రం చాలా ఘోరం ఇది దేనికి చెప్పు దేనికి ఉపయోగం ఈ ఉపయోగం దేనికి ఇది వానికి తప్ప ప్రజలకు కాదు ఇది ఇది ప్రజలకు కాదు ఇది వానికి ఉప ఉపయోగమే ఇది అవునా కదా ఆ ఇంకోటి ఇప్పుడు గృహజ్యోతి పథకం అది లేదు ఇప్పుడు ప్రజల గురించి ఆలోచించిన నాయకుడు అంటే ఎవరి పేరు చెప్తావు ఆలోచించలేదు అనే నాయకుడు పేరు చెప్పాలంటే ఎవరి పేరు చెప్తావు కేసీఆర్ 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 ప్రజల గురించి రైతుల గురించి ఆలోచించిండు ప్రజల చిన్న గరిబల గరిబల గురించి ప్రతిదానికి చాలా ఆలోచించిండు ఎవరు కేసీఆర్ ఇప్పుడు ఈయనే ఏమైనా కేసీఆర్ ని తిట్టే తప్ప ప్రతి ఒక్క అసెంబ్లీలా పసి ప్రతి ఒక్క ధర్నాలా ప్రతి ఒక్క మీటింగ్ పోయిన సభలో పోయిందనుకో ఫస్ట్ మాట ని తిట్టడమే వేరే మాట రాదు వీనికి చేత కాదు పరిపాలన చేత కాదు పరిపాలన చేసుకోవాలి అనేది చేత కాదు కానీ ఏముంది వీనికి తిట్టడమే వస్తుంది ఎవరికి కి తిట్టడమే వస్తుంది ఫస్ట్ మాట మెయిన్ ఫస్ట్ ఎక్కంగానే స్టేజి ఎక్కంగానే ఏమంటాడు అది కల్వకుండా చంద్ర చంద్రశేఖర్ రావు చంద్రశేఖర్ రావు కూడా అన్నాడు చంద్రశేఖర్ చంద్రశేఖర్ ఇప్పుడు ఇనే ఇంత ముసిలైన పాపం కేసీఆర్ ఆయనకు రారపూర అంటాడా ఇప్పటికి దిగిపోయింది కూడా ఆయన కూడా ఈయనకి రారపూర అనడు చాలా చిన్న వయసు ఆయన వయసు ఎంత ఈయన వయసు ఎంత ఆయన అవును అవును కూడా వీళ్ళు ఇప్పుడు కేటీఆర్ కానీ హరీశ్ రావు కానీ వీనికి ఒక మాట ఎప్పుడైనా అంటారా అన్నారు సభలాగా పోయేటప్పుడు వీనికి ఏం లేదు సభలో ఎక్కంగానే స్టేజ్ ఎక్కంగానే ఫస్ట్ మాట కేసీఆర్ని తిట్టడమే